హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రస్తుతానికైతే నేను అడవికి అయితే వచ్చానన్నమాట. అడవికి ఎందుకు వచ్చానంటే అడవిలో ఒక అడవి సపోటా అని ఒక చెట్టు ఉందన్నమాట. అది నాకు కూడా తెలియదు. సో నేను దాన్ని చూడడం కోసం అయితే వచ్చానన్నమాట. దాని కాయలు పండ్లు ఎలా ఉంటాయి, చెట్టు ఎలా ఉంటుంది అనేసి నేను చూడ్డానికైతే అడవికి వచ్చాను. సో ఈరోజు మీకు వీడియోలో ఆ చెట్టు గురించి వివరిస్తాను, ఆ చెట్టు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే నేను అడవిలో ఉన్నాను అనమాట. చూడండి, ఇదే అడవి సపోటా చెట్టు ఇక్కడ ఉంది, మనకు కనిపిస్తుంది. పైన అయితే కాయలు అయితే ఉన్నాయి, మనకు కనపడవు. నేను ఎక్కి మీకు చూపిస్తాను, ఓకేనా, దగ్గరికి వెళ్ళి. ఫ్రెండ్స్ చూడండి, నేను ప్రస్తుతానికైతే ఈ చెట్టు ఎక్కాను అనమాట. మనకు కనిపిస్తున్నాయి కదా కాయలు, ఇవే అడవి సపోటా అంటారు అనమాట. చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడ చాలా అయితే ఉన్నాయి చెట్టుకి. చూడండి, చూశారు కదా, అడవి సపోటా ఇలా ఉంటుందన్నమాట. అడవి సపోటా చాలా బాగుంటాయి ఇవి. టేస్ట్ కూడా చాలా తీయగా ఉంటుందన్నమాట. కాయలు అయితే చాలా గట్టిగా ఉంటాయి. చూడండి, అడవి సపోటా సేమ్ టు సేమ్ మన సపోటా కాయల మాదిరిగా ఉన్నాయన్నమాట. దీన్నే అడవి సపోటా అంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవే అడవిలో ఉండే అడవి సపోటా అనమాట. కాయలు అయితే గట్టిగా ఉంటాయి, మనకు సాధారణంగా కింద పడవన్నమాట. వీటిని రాళ్ళతోటి పలగ్గొట్టి తినాలి. లోపల తీయటి ఒక పదార్థం ఉంటుంది, గట్టిగా ఉంటాయన్నమాట. చూడండి, చెట్టు ఈ విధంగా ఉంటుందన్నమాట అడవిలో. అడవి సపోటా అంటారు. చూడండి, ఈ చెట్టుకైతే ప్రస్తుతానికి కాయలు ఉన్నాయి. చూశారు కదా, ఇలా ఉంటాయన్నమాట కాయలు. పండ్లు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవి సాధారణంగా అడవిలో దొరకవు, ఎక్కడ పడితే అక్కడ ఉండవు అన్నమాట. ఇవి అడవిలో నేచురల్గా ఉంటాయి. ఇవి దొరకడం చాలా కష్టం మనకు అడవిలో. సాధారణంగా ఎక్కడ పడితే అక్కడ దొరకవు అన్నమాట. నేను అడవికి వస్తే ఒక దగ్గర నాకు ఈ చెట్టు కనపడింది అనమాట. సో చూద్దామనేసి వీడియో తీశాను. చూడండి, చాలా బాగున్నాయి కాయలు అయితే. సో ప్రస్తుతానికైతే ఇవి పచ్చికాయలు అనమాట. పండ్లు అయితే ఇంకా చాలా బాగుంటాయి. చూడండి, చెట్టుకైతే చాలా ఉన్నాయి. కొన్ని ప్రదేశాల్లో మాత్రమే ఈ చెట్టు ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ ఉండదు. వీటిని చూడడం వీలు పడదు సాధారణంగా. చూశారు కదా ఫ్రెండ్స్, అడవి సపోటా ఇలా ఉంటాయన్నమాట. మీరు కూడా ఎక్కడ అడవికి వెళ్ళినప్పుడు ఒకవేళ మీకు కనపడితే తిని చూడండి, చాలా బాగుంటాయి ఇవి. ఫ్రెండ్స్ చూశారు కదా, అడవి సపోటా ఇలా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.